మాది మదనపల్లి దగ్గర వాయల్పాడండి. జెరూషమ్మ నా పేరు. 15 సంవత్సరాలు అయిపోయి దేవుని నమ్ముకొని ఇక్కడికి పోయిన నెల ఇంకా వస్తున్నానండి. చాలా అద్భుతాలు జరిగాయి నా జీవితంలో. దేవుడు చాలా మేలు చేశాడు. ఇప్పటికి రెండో నెల ఇక్కడికి వస్తున్నాను. ఇంకా నా జీవితకాలం అంతా ఎక్కడికైనా వస్తానండి నేను. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకెంతో మేలు జరిగింది. ఎంత బాగా అద్భుతంగా అయ్యగారు కానీ అమ్మగారు కానీ బాగా వాక్యం చెప్పారు. ఆవుగిందంత విశ్వాసం ఉంటే కొండను కూడా పెళ్ళగిచ్చేస్తాడంటాడు దేవుడు. అలా ఆ రీతిగా దేవుడు ఎంతో అద్భుతాలు చేశాడు. మనం స్వయాన కండ్లారా చూసాం కదండి, ఎంత బాగా చేశారు. దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. నా పిల్లలు నేను ఇప్పుడు 16 మందిని తీసుకొచ్చానండి ఒక్క నెలకే. ఇంక వచ్చే నెల ఇంకా చాలామందిని తీసుకొస్తానండి. అందరికీ చెప్తాను సువార్త నా గురించి. మేము ముస్లిమ్స్ అండి. 15 సంవత్సరాలు అయిపోయి దేవుని నమ్ముకొని ఇట్లా అద్భుతాలు ఎక్కడికని చూడలేదండి మేము. దేవునికి స్తోత్రము, ఎక్కడికని చూడలేదండి. వెళ్తున్నాను చర్చికి, ఇక్కడేనండి, ఇక్కడే జరిగింది, బాగా జరిగిందండి. వాళ్ళు చాలా సంతోషం అనిపించింది. వాటర్ తాగంగానే ఈ కాలు నొప్పిగా ఉన్నిందండి, బాగా అయింది నాకు. దేవుడు ఎంతో మంచి వాటర్కే బాగా అయింది. పోయిన నెల చెప్పారండి. నిన్న మధ్యాహ్నం 3 గంటలకు ఎక్కాము, రాత్రి 1 గంటకి ఇక్కడ దిగామండి. అంత ప్రయాసపడి వచ్చాం, జాగా లేదు, నిలుచుకో 2 గంటల సేపు ట్రైన్లో నిలుచుకొని వచ్చామండి, స్థలం లేక. 16 మంది వచ్చాము మేము, ఉండాము ఇక్కడే. దేవుడు ఎంతో కార్యం చేశాడు మా పట్ల. అమ్మగారు అయ్యగారికి మేము ఎప్పుడు లైవ్ చూస్తుంటాము. బాగుందయ్యా, బాగా చెప్తున్నారు అయ్యగారు కానీ అమ్మగారు కానీ. అప్పటికప్పుడు స్వస్థత కలుగుతుందంటే ఆ అయ్యా ఈరోజు చూశాను, నడవలేక 5 సంవత్సరాలు ఇంకొంటి పచ్చివాతంతో ఉంటే అప్పటికప్పుడు అయ్యగారు ప్రేయర్ చేస్తానే నడిచాడంటే ఎంతో గొప్ప దేవుడు చూడండి. నేను కూడా మా కుటుంబానికి అందరికీ చెప్తాను, మా వాళ్ళకు కూడా చెప్పాను, ముస్లిమ్స్ అయినా కూడా మేము ఎంతో గొప్పగా దేవుని నమ్ముకున్నాను, మీరు కూడా నమ్ముకోండి, దేవుడు చాలా అద్భుతాలు చేస్తాడని. దేవునికి స్తోత్రం అండి.